Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని మార్కెట్ అయితే 171 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 49,087 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. మీరు మార్కెట్ కనుక చూసుకుంటే యాక్చువల్లీ మనం మార్కెట్ ఏమని చెప్పాం, ఒకవేళ గ్యాప్ అప్ అయితే మార్కెట్ రికవరీ అనుకొస్తుంది, గ్యాప్ డౌన్ అయితే మాత్రం మార్కెట్లో కొంచెం అబ్జర్వ్ చేయండి అని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. గ్యాప్ డౌన్లో ఓపెన్ అయిన తర్వాత మార్కెట్ అయితే 48,814 అనేది లోయెస్ట్లో, 49,328 అనేది హైయెస్ట్ హై అనమాట. సో అంటే ఆల్మోస్ట్ ఒక 500 పాయింట్స్ వరకు ఈ రోజు మార్కెట్లో మూవ్మెంట్ జరిగింది. సో 500 పాయింట్స్లో మార్కెట్ కన్సల్టేషన్ జోన్లోనే ఎక్కువ ఉందన్నమాట. సో ఈ రోజు అయితే మనం ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నామో, మనకి ఏ విధంగా ఈరోజు జరిగిందో చెప్తే చూడండి. సో యాక్చువల్లీ నేను ఏమనుకున్నా ఫ్రెండ్స్, ఒకవేళ గ్యాప్ అప్ అయితే మాత్రం మంచి రికవరీ కనిపిస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఒక రిజెక్షన్ వచ్చిందనమాట. గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ ఫాలో అయింది. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్లో మార్కెట్ అయితే సో గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయితే ఒక ఫాల్, ఒక స్మాల్ రిజెక్షన్ ఇక్కడ కనిపించింది అనమాట. బట్ కనిపించినా సరే ఇక్కడ మనకు సెల్లర్స్ కంట్రోల్లో ఉంది మార్కెట్. మార్కెట్ ఫాలో అయ్యే సైనే చూపిస్తుంది అనమాట. సో ఇంకా మీరు 15 మినిట్స్ క్యాండిల్ కనుక చూసుకుంటే 15 మినిట్స్లో గ్యాప్ డౌన్ అయింది. గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ ఫాలో అయింది. సో ఫాలో అయిన తర్వాత మనం ఎంట్రీ ట్రేడ్ తీసుకోకూడదు అనమాట. ఎప్పుడైతే వెంటనే ట్రేడ్ తీసుకున్నామో వాళ్ళకైతే చూసారా అంటే మార్కెట్ ఒక ఇదే అయిన తర్వాత మార్కెట్ ఫాలో అయింది, మళ్ళీ రికవర్ అయింది అనమాట. సో యాక్చువల్లీ నేను ఎక్కడ ఎంట్రీ తీసుకున్నానో క్లియర్గా చెప్తా చూడండి. సో మార్కెట్ 30 మినిట్స్ అబ్జర్వ్ చేశాను. 30 మినిట్స్లో మనకి మార్కెట్ ఏం చెప్తుందంటే క్లారిటీ లేదనమాట. అంటే మార్కెట్ ఇంకా రికవరీ అవుతుందా లేదా ఫాలో అవుతుందా అనేది క్లారిటీ లేదు. సో మనకు క్లారిటీ ఎక్కడ వచ్చిందంటే ఈ క్యాండిల్లో క్లారిటీ వచ్చిందనమాట. ఎందుకు అంటే చూసారా, ఆల్మోస్ట్ 1 అవర్ మార్కెట్లో వెయిట్ చేసా, మార్కెట్ అబ్జర్వ్ చేశా. సో 1 అవర్లో ఇక్కడ ఏదైతే ఇక్కడ స్ట్రాంగ్ ఒక జోన్ ఉందో ఈ జోన్లో రిజెక్షన్ ఇచ్చిందనమాట. రిజెక్షన్ ఇచ్చింది, మార్కెట్ ఇక్కడ ఫాలో అయింది. ఫాలో అయిన తర్వాత నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా అబ్జర్వ్ చేశాను. So next 15 minutes candle follow అయితే మనం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. అదే 15 మినిట్స్ క్యాండిల్ తర్వాత ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను అనమాట. ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ అంటే నాకు యాక్చువల్లీ 1:2 రేషియోలో మనం ఎంట్రీ తీసుకున్నాం కదా. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక 30 పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఇదైందనమాట, ఫాలో అయింది. అంటే ఇక్కడ మార్కెట్ ఏమైనా ఈ రేంజ్లో కన్సల్టేషన్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ మార్కెట్ ఇక్కడ ఫాలో అయిందనమాట. సో ఎప్పుడైతే ఇలా రికవర్ అయిందో కొంచెం కన్సల్టేషన్ అవుద్దేమో అని అనుకున్నాను. బట్ నేనైతే ప్రాఫిట్ అయితే బుక్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ఒక 100 పాయింట్స్ టార్గెట్ పెట్టుకున్నాను, సక్సెస్ఫుల్గా క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మరి మార్కెట్ కనుక చూస్తే ఇదే రేంజ్లో ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఎక్కడ మూమెంటం అని లేదు. అంటే లాస్ట్ మీకు ఇక్కడ ఈ రేంజ్లో కన్సల్టేషన్ అనేది మీకు ఎక్కడ మూమెంటం అని కనిపించదు అనమాట. అంటే ప్రీమియం సెలెక్ట్ చేసిన ఏం పెద్దగా అనిపించదు అనమాట. సో మీరు బెటర్ ఈ టైంకి మీరు అవాయిడ్ చేస్తే మంచిది అనమాట. ఓకేనా? సో లాస్ట్ చూసారా, లాస్ట్ 30 మినిట్స్ కూడా పెద్దగా ఏం మూమెంటం లేదు. అంటే మనకు కన్సల్టేషన్ అనేది మనకు చెప్పేస్తుంది అనమాట. కన్సల్టేషన్ జోన్ అనేది ఈ ఏదైతే ఒక ఒక 5 అవర్స్ ఉందో 5 అవర్స్‌లో మనకు క్లియర్‌గా మార్కెట్ సైన్ ఎటువంటి ఉంటదని చెప్పొచ్చు. దాన్ని బేస్ చేసుకొని మనం లాస్ట్ ఏ విధంగా ఉండబోతుందని కూడా మనం ప్రిడిక్ట్ చేయొచ్చనమాట. ఎందుకంటే ఈ ఆల్మోస్ట్ ఆల్ ఈ ప్రైస్ అనేది కంటిన్యూయస్‌గా ఒక బయర్స్, సెల్లర్స్, బయర్స్, సెల్లర్స్ మధ్య ఒక కంటిన్యూయస్‌గా వార్ జరుగుతున్నప్పుడు ప్రీమియమ్స్ అనేవి ఫాలో అయిపోతుంటదన్నమాట. ఈ టైంలో మనం ఎంట్రీ అనేది లాస్ట్ మూమెంట్‌లో తీసుకోకూడదు. ఎందుకంటే వన్ సైడ్ ర్యాలీ జరుగుతున్నప్పుడు మనం తీసుకోవాలి. ఓకేనా? సో ఇది ఫ్రెండ్స్. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుందంటే రేపు మార్కెట్ మీరు అబ్జర్వ్ చేస్తే సో గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే రిజెక్షన్ ఇచ్చింది. ఈ ఏదైతే స్ట్రాంగ్ ఇక్కడ ఒక జోన్ ఉందో ఈ జోన్లో ఒక రిజెక్షన్ ఇచ్చింది అనమాట. సో రిజెక్షన్ ఇచ్చింది, గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ అప్ అయితే మాత్రం ఇన్ కేస్ ఈ లెవెల్ పైకి ఓపెన్ అయితే మాత్రం మార్కెట్ ఒక రికవరీ కనిపిస్తుంది. లేదు ఈ లెవెల్ కిందనే కనుక ఓపెన్ అయితే మాత్రం మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే సైనే కనిపిస్తుంది. సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకుంటే ఓపెనింగ్ మీద ఆధారపడి ఉంటుంది రేపు కూడా మార్కెట్. సో ఓపెనింగ్ కనుక గ్యాప్ అప్ అయింది అనుకోండి మంచి రికవరీ చూద్దాం. ఓకేనా friends? So support and resistance video అందులో పెడతాం, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.